హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాయా సెంటర్స్లో పాయా, పరోటా, కిచిడి అమ్ముతారు కదా, అట్లా కిచిడీని మనం ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఫ్లేవరబుల్గా ఉంటుందండి. అచ్చం షేర్వా సెంటర్స్లో, పాయా సెంటర్స్లో చేస్తారు కదా, అదే స్టైల్లో చూపించాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదే రెసిపీ మనము ఇంట్లో లంచ్ బాక్స్ కింద కానీ డిన్నర్గా అప్పటికప్పుడు కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో చెప్పండి. ఆయా సెంటర్స్లో ఈ కిచిడీకి కాంబినేషన్గా షేర్వా ఇస్తారండి, చాలా బాగుంటుంది. ఆ షేర్వా పరోటాలోకి కానీ చపాతీలోకి కూడా బాగుంటుంది. నేను ఇక్కడ షేర్వా రెసిపీని చేశాను, కిచిడి రెసిపీని చేశాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కమ్మని ఫుడ్ రెసిపీ మనం ఇంట్లో తినేసేయచ్చు, కడుపు నిండా తింటారు. ఇలా చేసి పెట్టామంటే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. మరి కిచిడి రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. కిచిడి రెసిపీ కోసం హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండించులు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగ మొగ్గలు, మిరియాలు, అట్లానే జాపత్రి కొంచెం తీసుకోవాలి. ఇవన్నీ పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి ఉల్లిపాయ కాస్త మెల్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి, చాలా సింపుల్గా ఉంటుంది కిచిడి అనేది. నేను చూశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. అదే టేస్ట్తో ఇంట్లో చేయొచ్చు కదా అని మా హస్బెండ్ అడిగితే నేను కూడా కిచిడి రెసిపీని తెలుసుకొని చేశాను, చాలా బాగుంది. అది మీకు కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, అల్లం వెల్లుల్లి అంతా కూడా పచ్చివాసన పోయింది, ఉల్లిపాయ మెల్ట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి, సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ రైస్ అనేది కంపల్సరీ మనం బిర్యానీ రైస్ కాకుండా నార్మల్ రైస్తోనే చేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నాక మనం తీసుకున్న రైస్ కొలతలకి ఇప్పుడు డబ్బా బియ్యం తీసుకున్నాం అనుకోండి, ఒకటిన్నర డబ్బా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పలుగ్గా ఉండాలి రైస్, అప్పుడే బాగుంటుంది. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక మరుగు మరిగిన తర్వాత చూడండి ఇట్లా మరుగుతుంది కదా వాటర్ తలతలమని. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఈ రెసిపీ అనేది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీకు మామూలుగానే చేసి చూపించాను. మొత్తం రైస్ వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి చిన్న మంట మీదే రైస్ అంతా కూడా ఉడకనివ్వాలి. రైస్ అంతా నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది చూడండి, దగ్గర పడిపోయింది ఆల్మోస్ట్. ఇంకేం వేయమండి, అంతే. ఏంటి రైస్ అనుకుంటున్నారా? చాలా బాగుంటుంది కిచిడి రైస్ అనేది. కిచిడి అంటే పెసరపప్పు వాటితో చేస్తారు, అలా కాకుండా పాయా షేర్వా సెంటర్ సెంటర్స్లో చేస్తారు కదా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ వాళ్ళు, ఆ స్టైల్లో చేశాను. కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకోవాలి. ఫైనల్గా రైస్ మగ్గిపోతుంది అనగా కాస్తంత ఫుడ్ కలరు కలుపుకోవాలి. ఇక్కడ రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ యాడ్ చేసుకోవాలి.
చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ అంతా కూడా ఉడికిపోయింది, పలుగ్గా ఉంది మొత్తం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటే అక్కడక్కడ కిచిడి ఆరెంజ్ కలర్లో మెతుకులు కనిపిస్తూ చాలా బాగుంటుంది. చూసారా? చల్లారిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను. చూడండి ఎంత ఫ్లేవరబుల్గా వచ్చిందో, కలర్ఫుల్గా కిచిడి అనేది చాలా ఇష్టంగా తింటారు. బయట ఇంకా దీంట్లో అజినోమోటో అని టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, అందువలన ఇంకా ఇదిగా ఉంటుంది. కానీ మనం అవి ఏం వేయకుండా అదే టేస్ట్తో ఇంట్లో ఈ విధంగా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మా అమ్మాయికి అయితే వారంలో ఒక రోజు ఖచ్చితంగా ఉండాల్సిందే ఈ రెసిపీ అనేది. అట్లా పిల్లలు ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.